నెల్లూరు జిల్లాలోని అనంతసాగరం మండలంలో ఉన్న సోమశిల జలాశయం దగ్గర ప్రస్తుతం నేనున్నాను. ఈ డ్యామ్ యొక్క నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తయింది. ఈ డ్యామ్ యొక్క మొత్తం వాటర్ స్టోరేజ్ కెపాసిటీ డెబ్బై ఎనిమిది టీఎంసీలు. పెన్నా నదిపై నిర్మించిన ఆనకట్టలలో అతిపెద్ద డ్యామ్ సోమశిల ప్రాజెక్టే. రెండు వేల ఇరవై రెండు అన్నమయ్య ప్రాజెక్టు దిగిపోయిన తర్వాత మొత్తం వాటర్ ఫ్లో అంతా వచ్చి సోమశిల డ్యామ్ మీద పడినప్పుడు అప్పుడు ఈ మొత్తం పన్నెండు గేట్లు రిలీజ్ చేయడం వల్ల ఏర్పడిన డ్యామేజ్ ఇదంతా చూడొచ్చు. ఇంత ఈ లెవెల్ కాంక్రీట్ బిడ్ మొత్తం డ్యామేజ్ అయింది. ఆ లెవెల్లో వాటర్ ఫ్లో వచ్చింది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా కాంక్రీట్ వాల్ సెంటర్లో, దాన్ని దాటి అంత హైట్కి వాటర్ ఫ్లో అయింది ఇక్కడ. మొత్తం పన్నెండు గేట్లు ఉన్నాయి, ఎగ్జిట్ గేట్లు. ఇది ఫ్రంట్ వ్యూ, ఇది టాప్ వ్యూ మన డ్యామ్ పై నుంచి. ఇది డ్యామ్ టాప్ వ్యూ అండి. పైన డ్యామ్ పైన ఇలా ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి మన SomasilaDam డ్యామ్ దగ్గర చూడాల్సిన ప్లేసులు. ప్రస్తుతం ఇక చిన్న చిన్న షార్ట్ వీడియోతో దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఎవరికైనా ఈ ఈ వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియోని కామెంట్ చేయండి. మొత్తం మన SomasilaDam ఈ ఫ్రంట్ వ్యూ, డౌన్ సైడ్లో ఉండే టెంపుల్, చాలా వ్యూస్ ఉన్నాయి, మొత్తం కవర్ చేస్తాను. Okay friends, bye.